హలో గాయస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు చూస్తున్నది F Creation Vlogs A to Z YouTube channel. ఈ రోజు అయితే మన ఛానల్లో ఒక ఇంపార్టెంట్ విషయం అయితే మీకు చెప్పబోతున్నది ఏంటంటే, చాలామంది వీడియోలు చేస్తున్నారు కానీ ఆ వీడియోలకు వ్యూస్ ఎట్లా తెచ్చుకోవాలా, డబ్బులు ఎట్లా సంపాదించాలనేది చాలామందికి తెలియట్లేదు. అందుకని చెప్పి మన వీడియోలు అయితే ఇప్పుడు క్లియర్గా చెప్తా. మస్తు మంది నాలుకనే వీడియోలు చేస్తున్నారు కానీ వీడియోలు మాత్రం 100 200 కానీ వ్యూస్ ఆగిపోతున్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా నేను చెప్పిన ట్రిక్ ఫాలో అవుతారంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఈ వైటీ స్టూడియో అనేది ఒక కొత్త అప్డేట్ని తీసుకొచ్చింది. ఈ అప్డేట్ ఏందో ఇప్పుడు మన వైటీ స్టూడియో యాప్ నుంచి ఇంకొక యాప్లోకి ఎలా కన్వర్ట్ చేసుకొని మనకు మన వీడియోలకి ఏ విధంగా వ్యూస్ తెచ్చుకోవాలో ఇప్పుడు మీకు చెప్తా.
ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన యూట్యూబ్లో మనం వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా, మనం ఏ విధంగా అప్లోడ్ చేస్తాం? ఫస్ట్ యూట్యూబ్లోకి వెళ్ళేసి కింద ప్లస్ బటన్ మీద నొక్కి మనం వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఆ తర్వాత ఏం చేస్తాం? థంబ్నెయిల్ పెడతాం. ఇదే కాకుండా ఇంకొక సెట్టింగ్ కూడా ఉంటుంది. వైటీ స్టూడియో ఓపెన్ చేసిన తర్వాత మన వీడియోలు వ్యూస్ వెళ్తలేవు అనుకుంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోని ఓపెన్ చేసుకోవాలా. మన వీడియోని ఎప్పటికప్పుడు డైలీ డైలీ బూస్ట్ చేసుకోవాలా. బూస్ట్ చేయాలంటే ఎట్లా చేయాలా? ప్రజెంట్ ఇదే ఉంది, ఇది నాది 23,000 కాడనే ఆగిపోయింది కాబట్టి ఇది వద్దులే, ఇంకొక వీడియో చూద్దాం. ఇది ప్రొజెక్టర్ గురించి, ఇది 364 కాడ వ్యూస్ కాడ అయిపోయింది కాబట్టి దీన్ని ఓపెన్ చేసుకుందాం. తర్వాత పెన్సిల్ మీద నొక్కుదాం, వీడియో పర్ఫార్మెన్స్ మీకు వెళ్ళేసేయండి. తర్వాత రీచ్ మీద నొక్కండి. ఆ తర్వాత కింద చూపిస్తుంది మనకు అతిపెద్ద స్క్రీన్ థియేటర్ కూడా అని చెప్పేసి దీని మీద క్లిక్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు 18% చూపిస్తుంది కదా, దీన్నే క్లిక్ చేసుకోండి. తర్వాత దీన్ని షేర్ మీద నొక్కి కాపీ చేసుకోండి ఈ లింక్ని. ఈ లింక్ కాపీ చేసుకుంటారు కదా, తర్వాత మీరు ప్లే స్టోర్కి వెళ్ళి దీంట్లో వైటీ టూల్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నా మొబైల్ ఆల్రెడీ ఇది ఇన్స్టాల్ చేయబడింది కాబట్టి నేను డైరెక్ట్ ఓపెన్ చేసేస్తా. ఆ తర్వాత మనం ఇంతకుముందు అక్కడ వైటీ స్టూడియోలో మనకు ఒక వీడియో చూపించింది కదా, దాని లింక్ కాపీ చేసుకుని ఆ లింక్ని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలా. ఈ విధంగా వస్తుంది. ఇది ఎందుకు ఈయనదే వస్తుంది అని అంటే ఈయన యూట్యూబ్లో చాలా బాగా చెప్పిండు అనమాట. ఇది ఫస్ట్ రీచ్ ఉన్నది కాబట్టి ఈయన వీడియో సజెషన్స్ని మనం తీసుకున్నాం. అప్పుడు ఏం చేయాలి? కాపీ డిస్క్రిప్షన్ నొక్కేసిన, డిస్క్రిప్షన్ కాపీ అయింది. అయితే ఈయన వీడియో కింద ఏదైతే కింద డిస్క్రిప్షన్ రాసిండో అదే డిస్క్రిప్షన్ తీసుకొచ్చేసి ఇక్కడ నోట్స్లోకి వెళ్ళిపోదాం. తర్వాత దాన్ని కాపీ చేసుకున్నాం కదా, ప్లస్ బటన్ మీద నొక్కేస్తా. తర్వాత ఇక్కడ పేస్ట్ చేసేస్తున్నా. ఇది ఉంది కదా, కట్. మళ్ళీ వైటీ స్టూడియోకి వెళ్ళి మనకి ఏ వీడియో అయితే ఉందో ఈ వీడియో మీద, ఇదే కదా మనకు ఓన్ వీడియో, మనకి ఏదైతే వీడియో పోలేదో ఆ వీడియో మీద ఇక్కడ పెన్సిల్ గుర్తుంది కదా, ఇక్కడ నొక్కేయండి. నొక్కిన తర్వాత ఇక్కడ డిస్క్రిప్షన్ అనేది మనం డిస్క్రిప్షన్ కాపీ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ డిస్క్రిప్షన్ని నేను చేంజ్ చేస్తాను చూడండి, చూసిరు కదా ఇట్లా. ఆ తర్వాత సేవ్ అవుతేద్దాం. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఆయన రాసుకున్న డిస్క్రిప్షన్ మనకు కూడా కొంచెం వర్తించి మన వీడియో ఆయన వీడియో కింద చూపించడానికి అవకాశం ఉంటుంది. మీరు చూడండి, మీరు 24 అవర్స్ లోపే మీ వ్యూస్ అమాంతంగా పెరిగిపోతాయి. ఆ తర్వాత ఇంకొక వీడియో చూద్దాం. ఇంకొక వీడియో నాది ఇక్కడ పుష్ప గురించి ఒక వీడియో చేసిన నేను రివ్యూ, ఇది అంతగా పోలేదు కాబట్టి మనం ఏం చేయాలా, మళ్ళీ వీడియో పర్ఫార్మెన్స్కి వెళ్ళిపోదాం. తర్వాత ఇక్కడ వీడియో పర్ఫార్మెన్స్కి వెళ్ళిపోతే ఇక్కడ రీచ్ మీద నొక్కేద్దాం. రీచ్ మీద నొక్కేస్తే ఇక్కడ ఏమొచ్చింది, పుష్ప 2 మెగా ఫ్యామిలీ అని చెప్పేసి వచ్చింది. 5.1% ఇక్కడ చూపిస్తుంది కదా. ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుందాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈయన ఏం రాసిండు డిస్క్రిప్షన్లో అది మనము కాపీ చేసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఆయన లింక్ని అయితే కాపీ చేసుకుంటాం కదా, వైటీ 2లోకి వెళ్ళిపోదాం. ఆ తర్వాత ఈ లింక్ని ఇక్కడ పేస్ట్ చేసేద్దాం. పేస్ట్ చేసిన తర్వాత కొంచెం అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, కొంచెం వెయిట్ చేయాలి ఒక 10 సెకండ్స్. తర్వాత ఇక్కడ వచ్చింది కదా పుష్ప గురించి రివ్యూ. మనం ఈయనది ఏం చేయాలంటే ఫస్ట్ కాపీ కీవర్డ్స్ చేసుకుందాం. కాపీ కీవర్డ్స్ ఉంది కదా, దాన్ని కాపీ చేసేసిన తర్వాత వైటీ స్టూడియోకి వెళ్ళిపోదాం. మనకు వీడియో అయితే ఏదైతే వెళ్ళలేదో ఆ వీడియో మీద నొక్కి ఇక్కడ పెన్సిల్ బటన్ మీద నొక్కుకుందాం. ఇక్కడ వచ్చింది కదా కాపీ కీవర్డ్స్. నేను ఆల్రెడీ కాపీ చేసేసిన ఇంతకుముందే, మళ్ళీ చేసుకోవాలనుకుంటే మళ్ళీ పేస్ట్ చేసుకోవచ్చు. తర్వాత సేవ్ నొక్కేద్దాం. ఈ పైన కనిపిస్తున్న పుష్ప 2 సినిమా అంతా మెగా ఫ్యామిలీ టార్గెట్ అని ఉంది కదా, ఇది కూడా నేను అక్కడ నుంచే కాపీ టైటిల్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసేసిన. కాకపోతే మనకు కావాల్సింది ఏంటంటే మన thumbnail మాత్రం కరెక్ట్గా ఉంటే మన వీడియో తొందరగా రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు 24 అవర్స్ లోపు ఖచ్చితంగా వ్యూస్ని పొందగలుగుతారు. నాకు వచ్చినాయి కాబట్టి నేను చెప్తున్నా.
చూసారుగా ఫ్రెండ్స్, నేను చెప్పిన సెట్టింగ్ అయితే మీరు చేసుకోండి. మీరు ఖచ్చితంగా ఈ సెట్టింగ్ చేసుకున్నట్లయితే మీకు వ్యూస్ వస్తాయి. వ్యూస్ వస్తే ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి. కాబట్టి యూట్యూబ్లో డబ్బు సంపాదించడం అనేది చాలా ఈజీ. కొందరికి కష్టం, అది కొత్త యూట్యూబర్స్కి కొంచెం కష్టమైనా కొంచెం ఆలస్యంగానైనా వెలుగులోకి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ సెట్టింగ్ చేసుకోండి. నేను చెప్పిన కీవర్డ్స్ని హ్యాష్ ట్యాగ్ని కంపల్సరీ ఇచ్చుకోండి. థంబ్నైల్స్ మాత్రం కంపల్సరీ మంచిగా చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ లైక్ చేయమని చెప్పండి. మీరు లైక్ చేసినట్లయితే నేను ఇంకా కొన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? Bye bye.